Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము. వారిలో ఒంటరి అయినా వాడు పది వందలగును, వారిలో ఒంటరి అయినా వాడు పది వందలగును. ఎన్నిక లేని వాడు, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును, బలమైన జనమగును. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది, లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. యెహోవా మహిమా నీపై, యెహోవా మహిమా నీపై ప్రకాశముగానుదయించే, ప్రకాశముగానుదయించే. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం మూడవ వచనం. నీవు దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు ఇస్రాయేల్ ప్రజల భవిష్యత్తును గురించి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేసినటువంటివి. భవిష్యత్తులో ఇస్రాయేలీలు పొందబోయే ఔన్నత్యాన్ని, కీర్తిని, ఘనతను దేవుడు కిరీటంగా, మకుటముగా పోల్చాడు. ఇశ్రాయేలు ప్రజల నీతిని సూర్యకాంతితో, వారికి కలగబోయే రక్షణను అనగా విడుదలను దీపంతో పోల్చుతూ, నిన్ను నా చేతిలో భూషణ కిరీటముగా, నా చేతిలో రాజకీయ మకుటముగా ఉన్నత దశను, గొప్ప మహిమను నీకు ఇవ్వబోతున్నానని దేవుడు ఇశ్రాయేలుకు కలగబోయేటువంటి ఘనతను, తను పొందబోయేటువంటి రాజ్య అధికారాన్ని ముందే దేవుడు వాగ్దాన రూపంలో తెలియజేశాడు. ఇది నెరవేరింది. ఈనాడు ప్రపంచ స్థాయిలో ఇశ్రాయేలు ప్రజలు అన్ని రంగాలలో ఉన్నత ఘనతను పొంది ఉన్నారు. ఏ విభాగంలో చూసినా ఇశ్రాయేలు ప్రజల యొక్క గొప్ప జ్ఞానము, వారి యొక్క పరిపాలన దక్షత, వారి సైన్సు, వారి యొక్క విద్యా విధానము, వ్యవసాయ రీతులు, ఇలా చెప్పుకుంటూ పోతే స్త్రీ అని పురుషుడు అని భేదం లేకుండా దేశాన్ని సంరక్షించటంలో అందరూ యుద్ధవీరులై ముందుకు సాగేటువంటి గొప్ప ధీమతి, ధైర్యము ఈనాడు వారు ప్రదర్శిస్తున్నారంటే ఆనాడు దేవుడు వారికి ఇచ్చినటువంటి వాగ్దానమే, వాగ్దాన ఫలమే ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు ఇశ్రాయేలు ప్రజలు ప్రపంచ స్థాయిలో మకుటము లేని మహారాజులుగా వెలుగొందుతూ ఉన్నారు. ప్రపంచ స్థాయిలో అందరికీ ఆ దేశం యొక్క ఉన్నత స్థితిని చూస్తే ఆశ్చర్యమే. ఇది అద్భుత కార్యాలు దేవుని ఎడలనే, దేవునితోనే జరుగుతాయి. కనుక మన దేవుడు గొప్పవాడు. ఆయన నిన్ను నన్ను ఎన్నుకున్నాడు, ఇశ్రాయేలు ప్రజలను ఎన్నుకున్నట్లుగా మనల్ని కూడా విమోచించాడు. తన స్వకీయ సంపాద్యమైనటువంటి ప్రజలుగా ఏర్పాటు చేసుకున్నాడు. మనకు సైతము దేవుడు వాగ్దానాలు ఇస్తూ వచ్చాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఆయన నిన్ను నన్ను ఎప్పుడు తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. గనక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాగ్దానాలపై పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో మనము కూడా ఉన్నత దశలోనికి దేవుని చేతిలో ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మకుటములంగా, సాధనములుగా వాడబడడానికి మనము మన వంతుగా దేవుని మార్గంలో ప్రయాణం చేస్తూ ఉండాలి. ఆయన ఎడల భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవించాలి. అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప వారుగా వెలుగొందేటువంటి అవకాశము దేవుడు మనకివ్వబోతున్నాడు. వారిలో ఒంటరి అయిన వాడు దేవుడు ఆశీర్వదిస్తే పదివేల మంది అవుతాడు.
అది తథ్యము, అది నిత్యము, అది జరిగేదే. కనుక మనము కొద్ది మందిమని బాధపడనవసరం లేదు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని ఆశీర్వాదాలు మన ముంగిట ఉండగా మనము ఆయన కృపలో ఆయన కొరకు జీవిస్తూ సాగిపోదుముగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, శ్రేష్టమైన మహోన్నతమైన నామమునకు వేకువజామున వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితంలో మరి ఒక దినాన్ని మీరు పొడిగించినందుకై వందనాలు. మీ వాగ్దానాలను బట్టి మిమ్మల్ని మేము పొగుడుతూ ఉన్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. అలనాడు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాలు, అలనాడు ఇస్రాయేల్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మీరు నెరవేర్చారు. ఈనాడు ప్రభు మీరు కూడా మాకు ఇస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. మా జీవితంలో మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చి మమ్మల్ని నీ కొరకు ఈ లోకంలో గొప్ప సాధనాలుగా వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.